సౌత్ ఇండియాలోనే అతి తక్కువ ధరకే రత్నాలు అందించే ఏకైక సంస్థ సిక్స్ జేవిఆర్.
శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. మా సిక్స్ జేవిఆర్ భక్తి ఛానల్ని వీక్షిస్తూ ఆదరిస్తున్న ప్రేక్షమాశయులందరికీ మా హృదయపూర్వక నమస్కారాలు. ఓం నమో వెంకటేశాయ. ఈరోజు మనం కాశీకి వెళ్ళిన వారు గంగలో స్నానం చేయాలి. స్నానం చేసి కాయాపేక్ష లేకుండా మరియు ఫలాపేక్ష లేకుండా వదలాలి అని, అలాగే విశ్వనాథుడి దర్శనం చేసుకోవాలి శాస్త్రం చెబుతుంది. కాయాపేక్ష అంటే శరీరంపై ఆపేక్ష, కాయం అంటే శరీర ఫలాపేక్ష అంటే కర్మఫలములపై అపేక్షను పూర్తిగా వదులుకోవాలి. ఆ పరమేశ్వరుని భక్తితో, నిండు భక్తితో మనసు లగ్నం చేసుకోవాలని దీని పరమార్థం అని శాస్త్రవచనం.
స్వచ్ఛమైన రుద్రాక్షలు, జాతి రత్నాలు కానీ, రుద్రాక్ష మాలలు కానీ, ఒరిజినల్ సాలిగ్రామాలు కానీ కావాలంటే మా సిక్స్ జేవిఆర్ని సంప్రదించండి. జమలాపురం వారి Ratnanjali, Kakatiya colony, road number seven A, L B Nagar, Bairamalguda, Hyderabad.